Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply my needs according to His riches and glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me.
క్రీస్తునందు ప్రియ శుభవార్త ప్రేక్షకులకు Jehovah Jireh Ministries సమర్పించు the providers time అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. The providers time అనే ఈ కార్యక్రమంలో మీరు వ్రాస్తున్న ఉత్తరాలను బట్టి, చేస్తున్న వేల కొలది ఫోన్ కాల్స్ని బట్టి మేము ఎంతగానో ఆదరింపబడుచున్నాము. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు చూసి మీ ఆత్మీయ జీవితాల్ని సరిచేసుకోగలరని మేము ఆశిస్తున్నాము.
ఈ రోజున మనం వాక్య భాగంలోకి వెళ్తున్నాం. ఈ రోజున మనం క్రిస్మస్ మంత్లోకి ప్రవేశపెట్టబడ్డాం. ఇంకా కరెక్ట్గా 1 మంత్ ఉంది. సో ఈ 1 మంత్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. కొరియోగ్రఫీలు మొదలవుతాయి, క్విజ్ ప్రాక్టీసులు మొదలవుతాయి, నేటివిటీ మొదలవుతుంది. తర్వాత ఎవరికి వాళ్ళు స్కిట్లు, డ్రామాలని, అదని ఇదని హంగామాలు మొదలవుతాయి, గిఫ్ట్స్ మొదలవుతాయి. ఇవన్నీ మొదలవుతూ ఉన్నాయి. అనేకమైన క్రిస్మస్లు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. వాటి వల్ల మన జీవితంలో బెనిఫిట్ ఏమన్నా ఉందా? లాస్ట్ ఇయర్ క్రిస్మస్కి ఈ ఇయర్ క్రిస్మస్కి కాస్త తేడా ఉండాలి. అదే క్రిస్మస్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ చదివిన క్లాసులోనే ఈ సంవత్సరం కూడా కూర్చుంటారంటే ఎట్లా? లాస్ట్ ఇయర్ చదివిన దానికి ఇప్పుడు దానికి పెరగాలి కదా. అట్లాగే లాస్ట్ ఇయర్ ఉన్న స్పిరిచువాలిటీలోనే ఈ రోజు కూడా ఉంటానంటే ఎట్లా? అక్కడి నుంచి పైకి వెళ్ళాలి కదా, అక్కడి నుంచి దిగడానికి కాదు కదా. మనం లాస్ట్ ఇయర్ క్రిస్మస్ నుంచి ఈ ఇయర్ క్రిస్మస్ రోజు దేవుడు ఉద్యోగాలు ఇచ్చుంటాడు, బిజినెస్లో ప్రాస్పరిటీ ఇచ్చుంటారు, మంచి మార్క్స్ ఇచ్చుంటారు, మంచి హై లెవెల్కి తీసుకొని వెళ్ళుంటారు, రకరకాల అనుభవాలు ఇచ్చుంటారు, కొత్త కొత్త మెసేజ్లు నేర్పించుంటారు. What we are learning. రాబోయే క్రిస్మస్కి మనం ఏం చేయబోతున్నాం? స్పిరిచువల్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి అసలు ఏమన్నా ప్రయత్నం మొదలుపెట్టారా? క్రిస్మస్ అనగానే ఒక మాట రాస్తుంది, క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికీ.
క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది. నిజంగానే క్రిస్మస్ తాత అనగానే ఎగిరి గెంతి డాన్స్ వేసి చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు వస్తారు. కానీ నిజంగానే క్రీస్తు మన హృదయంలో జన్మించారా లేదా, which is very very important. ఇన్ని సంవత్సరాల్లో మనం ఎట్లా ఉన్నాం, how we are before God and how we will be in the coming days. ఎందుకంటే అంత గొప్ప దేవుడు ఈ రోజున ఆయన పిల్లలతో ఒక ప్రత్యేకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం, Isaiah 65th chapter 2nd verse. లోబడ నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుతున్నాను. తమ ఆలోచనలను అనుసరించారు, వాళ్ళ ఇష్టానుసారంగా నడిచారు, లోబడ నొల్లకుండా ఉన్నారు. వీళ్ళెవరయ్యా అంటే దేవుని మాట వినకుండా లోబడకుండా ఉన్నటువంటి బ్యాచ్. ఇంకొకళ్ళు ఉన్నారు చూడండి, Romans 10th chapter 20th and 21st verses. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 20, 21 వచనాలు కనుక మనం చూస్తే, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమయ్యాను, అవిధేయులై ఎదురాడు ప్రజలకు. ఇందాకేమో లోబడనోళ్ళు, ఇప్పుడేమో ఎదురాడేవాళ్ళు. ఇంకో మూడో రకం కేటగిరీ ఉంది చూడండి ఒకసారి. అదే ఐజయా 1st chapter 2nd వర్స్లో చూస్తే, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని, వారు నా మీద తిరగబడుచున్నారు. మూడు రకాలైనటువంటి మనుషులు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు ప్రియులారా. 3 types of people were there. మొట్టమొదటి వాళ్ళు ఎవరు? లోబడని వాళ్ళు. రెండవ వాళ్ళు ఎదురాడేవాళ్ళు. మూడవ వాళ్ళు తిరుగుబాటు చేసేవాళ్ళు. మూడు రకాలైనటువంటి మనుషులు కనిపిస్తున్నారు. ఈవెన్ చర్చెస్లో ఈ 3 types of categories will be definitely there. ఎట్లుంటారయ్యా అంటే, మొట్టమొదటి వాళ్ళు లోబడరు. ఒకవేళ దేవుని దగ్గర ఒక మాట చెప్పి, అమ్మ మీరు పని చేయండి, లేకపోతే బాబు మీరు పని చేయండి అంటే లోబడరు. లోబడే తత్వం లేదు. ఎందుకు లోబడరు? వాళ్ళకు ఉన్నటువంటిది ఏంటంటే స్వంత ఆలోచన, స్వంత ఉద్దేశం, స్వంత జ్ఞానం. తమకన్నా పెద్దవారు, I mean వయసులో కాకపోవచ్చు, అనుభవంలో, ఆత్మీయ స్థితిలో వాళ్ళకన్నా గనులైన వాళ్ళ మాట వినరు. కానీ వీళ్ళు వింటారు కొంతమంది మాటలు. ఎవరు మాటలయ్యా అంటే వాళ్ళకన్నా కొంచెం స్పిరిచువల్గా ఉండి వాళ్ళని చెడగొడుతున్నారు అనుకో, వాళ్ళ మాట బాగా వింటారు. అరే ఇన్నాళ్ళు మమ్మల్ని పెంచారు, పెద్ద చేశారు, మా గురించి తెలుసు, వాళ్ళ గురించి మాకు తెలుసు. అస్సలు కాదు, వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళు చెప్పింది రైట్, వీళ్ళు చెప్పింది రాంగ్. తాతకు దగ్గులు నేర్పిస్తారే వీళ్ళు అనమాట ఈ బ్యాచ్. అట్లాగే వీళ్ళు ఏం చేస్తారంటే చాలా గొప్పగా అనమాట, మాకు అన్నీ తెలుసు, ఈ తీర చూస్తే ఈ మనిషి మన దగ్గరే మారి ఉంటాడు, ఆ మనిషి మన దగ్గరే మారి ఉంటాడు, కానీ ఆడు చెప్పేదానికి జిందాబాద్ అంటాడు, యువతలు చెప్పిన వాళ్ళకి ముర్దాబాద్ అంటారు. వీళ్ళంతా గొప్ప గనులు అనమాట.
అట్లాగే వీళ్ళేంటి లోబడనొల్లని ప్రజలు, మాట చెబితే వినని బ్యాచ్ నెంబర్ 1. రెండవది ఎదురాడువారు, వాక్యం తెలియకుండా, వాక్యం గురించిన డెప్త్ తెలియకుండా మాట్లాడటం. నేను ఒక్కడే చెప్తా, కూర్చోబెట్టుకొని 4 గాస్పల్స్ చెప్పడం గొప్ప సంగతి ఏం కాదు. వెళ్ళమనండి ఓల్డ్ టెస్టిమెంట్లోకి మాట్లాడమనండి. అప్పుడు సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. ఎవరి ఓన్ థియాలజీ వాళ్ళకి కాదు, దేవుని వాక్యం ఏముందో దాన్ని సరిగ్గా బోధించగలగాలి. ఆమేన్. అందుకనే ఇక్కడ 3 రకాలుగా చర్చ్ని దేవుడు డివైడ్ చేశాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన ప్రజలు, ఆయనకి ఇష్టలైన వారు, ఇశ్రాయేలు, ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు, నా ముద్దు బిడ్డ అని చెప్పిన వాళ్ళు. యెషయా గ్రంథంలో కనుక మీరు చూసినట్లయితే బబులోను చెరకాలంలో ఉన్నటువంటి పరిస్థితి, 430 సంవత్సరాల ఐగుప్తు దాస్యం తర్వాత 70 సంవత్సరాల బబులోను చెరలో ఇశ్రాయేలీలు ఇళ్ళు కట్టుకొని ఉద్యోగాలు చేసుకుంటా హ్యాపీగా డబ్బులు సంపాదించుకుంటూ దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టినటువంటి ఆ దినాలు, దేవుడు మాట్లాడుతుంటే పట్టించుకొని ఆ దినాలు, దేవుడు ప్రవక్తలను పంపిస్తుంటే లెక్క చేయనటువంటి దినాలు, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసిన దినాలు, ఈ చెవితో విని ఎదురు మాట్లాడిన దినాలు, ఈ చెవితో విని గ్రూపిజం కట్టిన దినాలు చెప్పినటువంటి ఈ మాటకి దేవుడు ఏ రకంగా మాట్లాడుతున్నాడు చూడండి. మొట్టమొదటి వాళ్ళు ఎవరయ్యా అంటే లోబడనొల్లని ప్రజలు, మాట వినని బ్యాచ్. వాక్యం వింటారు కానీ ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారు. అంటే వాక్యం వింటారు కానీ ఆ వాక్యం మైండ్లోకి ఏమి ఎక్కదు, ఏ రకంగానూ ఉపయోగపడదు. ఇక వాక్యమే అర్థం కాకపోతే ఇంకేం లోబడతారు? ఇక లోబడే ప్రసక్తే లేదు, వాక్యానికి విధేయత చూపించేదే లేదు. అందుకే వాళ్ళ జీవితంలో ఒక ఆశీర్వాదము ఉండదు. ఏదో అట్లా వాటర్ ఫాలింగ్ లాగా వెళ్ళిపోద్ది తప్పించి ఉపయోగం ఏమి ఉండదు. రెండవది ఎవరయ్యా అంటే ఎదురాడు వాళ్ళు, ఎదురు మాట్లాడే బ్యాచ్. రెడీగా ఉంటారు ఎదురు మాట్లాడడానికి. వీళ్ళకి ఏంటయ్యా అంటే ఏదన్నా సరే ఇది ఇట్లా కాదండి, అది నో చెప్పడానికి రెడీగా ఉంటారండి. ఎస్ చెప్పడానికి రెడీగా ఉండరు, నో చెప్పడానికి రెడీగా ఉంటారు. ఒకవేళ కనుక వైట్ పేపర్ పెట్టి దాని మీద ఒక డాట్ పెడితే ఏముంది అక్కడ అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి నల్ల మచ్చ చిన్నదా పెద్దదా అని చెప్తారు. కానీ వైట్ పేపర్ ఉందనే మాట ఎవడు చెప్పడు. ఆ నల్ల మచ్చ సీనే అవుతూ ఉంటుంది. అంటే మనుషులకు ఉన్నటువంటి ప్రయారిటీస్, వాక్యం విని దానికి నో చెప్పేవాళ్ళు అంటే ఎదురాడి మాటలు మాట్లాడేవాళ్ళు. ఎవరికి ఎదురు మాట్లాడతారో మర్చిపోతారు. అంతేగాని అందులో పాజిటివ్ ఏముంది, ఎంతవరకు నేర్చుకున్నాం, సబ్జెక్ట్ ఏం నేర్చుకున్నాం, అస్సలు అస్సలు ఉండదు. ఈ ముఖ్యంగా మాత్రం దీనికి ఎదురాడు మాట్లాడేవాళ్ళు. మూడవ రకం తిరుగుబాటు చేసేవాళ్ళు, వీళ్ళు డేంజరస్. ఈ మూడు రకాలైనటువంటి మనుషులతో దేవుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతా ఈ రోజున చాలా మంది వాళ్ళ జీవితంలో ఆశీర్వాదం లేదని ఎదురు చూస్తున్నారు. మేము అనుకుంటున్నాం మా పనులు కావట్లేదు, మేము కోరుకుంటున్నాం మా జీవితంలో కార్యాలు జరగట్లేదు. వై, ఎందుకు జరగట్లేదు? యెషయా గ్రంథం 59వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, మీ దేశములు మీకును మీ దేవునికి మధ్య అడ్డుగా వచ్చేసున్నాయి. Block for your blessings.
ఇక మనకి మిగిలిపోయింది మనకి కేవలం 4-5 వారాలు మాత్రమే. ఈ సమయంలో మనము మన జీవితంలో నూతనమైనటువంటి క్రిస్మస్లోకి ఎంటర్ అవబోతున్నాం. న్యూ ఇయర్ రెజల్యూషన్ సర్వ సంగతి తర్వాత ఆ క్రిస్మస్లోకి క్రీస్తు మన హృదయంలో జన్మించాలనే కాన్సెప్ట్లోకి మనం ఎదగాలి అంటే what we have to do. ఎందుకు మన లైఫ్లో బ్లెస్సింగ్ ఇంకా రావట్లేదు, ఎందుకని బ్లాక్ వస్తుందయ్యా అంటే ఆ బ్లాక్కి ఉన్నటువంటి రీజన్ ఉంది. ఎందుకు వస్తుందంటే బాగా ఫోర్స్గా వచ్చే పంపులో ఒక చిన్న పుల్ల పెట్టేస్తే పంపులో నీళ్లు ఆగిపోతాయి. ఫోర్స్గా వచ్చే పంపే, కానీ చిన్న పుల్ల చాలు నీళ్లు ఆపేయడానికి. దేవుని ఆశీర్వాదం నెత్తి మీద ఉంటుంది, దిగడానికి మధ్యలో దోషాలు అడ్డం వచ్చేస్తాయి, తప్పులు అడ్డం వచ్చేస్తాయి, పాపాలు అడ్డం వచ్చేస్తాయి, మోసాలు అడ్డం వచ్చేస్తాయి, అబద్ధాలు అడ్డం వచ్చేస్తాయి, దొంగతనాలు అడ్డం వచ్చేస్తాయి, వ్యభిచార చూపులు క్రియలు అడ్డం వచ్చేస్తాయి, లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడేది అడ్డం వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదానికి మనకి మధ్యలో అడ్డుగోడగా ఆటంకంగా ఉన్నటువంటి బ్లాక్స్. ఈ రోజున ఆ బ్లాక్స్ బ్రేక్ చేయాల్సిన రోజు మనకి. హల్లెలూయా. వచ్చినటువంటి బ్లాక్స్ చాలిక, జీవితంలో పడిన కష్టాలు చాలిక. ఇక్కడ నుంచి బ్లాక్స్ బ్రేక్ చేయాలంటే mentally you have to prepare, మానసికంగా సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 6, 7, 8 వచనాలు కనుక చూస్తే, 1 Corinthians 5th chapter 5th, 6th and 7th verses. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. కాబట్టి మీరు పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అగుటకై ఆ పాతదైన పులిపిండి తీసివేయండి. Same old mistake, same old weakness, same old problem. ఇది కొత్తగా వచ్చే వీక్నెస్ కాదు, కొత్తగా వచ్చే టెంప్టేషన్ కాదు, కొత్తగా వచ్చే అట్రాక్షన్ కాదు, కొత్తగా చేయబోయే పాపం కాదు, కొత్తగా వచ్చినటువంటి సమస్య కాదు, పాతదే. మనకు కూడా ఆ పాత మధుర జ్ఞాపకాలు ఉండిపోతాయి. ఏంటి ఆ పాత పులిపిండి? What was that and what is continuing? ఎప్పుడు మొదలైంది? ఎప్పుడు ఒక వీక్నెస్ ఉంటుందండి ప్రతి మనిషిలో. ఆ వీక్నెస్ మనల్ని ఆశీర్వాదాన్ని పొందనీయకుండా ఆపేస్తూ ఉంటుంది. చాలా ఈజీగా మాట్లాడేసే మాటలు చాలాసార్లు దీనివల్ల ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉంటారు. కామెంటింగ్ అదర్స్ పెద్ద వీక్నెస్, పెద్ద బ్లాక్. వెకిలితనం. నేను నిజంగా చాలామంది గొప్ప వాళ్ళు అని చెప్పే వాళ్ళలో కూడా ఈ వెకిలితనం ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. ఈజీగా పక్కనోడు పర్ఫెక్ట్ ఏం కాదండి, మనం ఏమైనా పర్ఫెక్ట్ అన్నిట్లో? Even we do have our own weaknesses. మనం అన్నిట్లో పర్ఫెక్ట్ ఏం కాదు. పక్కన వాళ్ళని చులకనగా మాట్లాడతారు, చులకనగా నవ్వుతారు, అసలు నవ్వులో సగం చెప్పేస్తారు అవతల వాడి హిస్టరీ. అవసరమా?
మన బ్రతుకులు మనం సరి చూసుకుంటే చాలు, పక్కనోడి గురించి మనకెందుకు? సో ఈ 70% కామెంట్స్ తోటి బ్లాక్గా మిగిలిపోయింది. టోటల్గా నష్టం ఎవరికి? కామెంట్ చేయబడిన వాళ్ళకా, చేసిన వాళ్ళకా? అసలు సింపుల్గా చెప్తా, కామెంట్ చేస్తే వచ్చే నష్టం ఏంటో తెలుసా? కామెంట్ చేసేటప్పుడు నాకు ఒక వ్యక్తి మీద కోపం ఉంటే నాకు లోపల ఎసిడిటీ ఫామ్ అయిపోయింది, బగ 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 మండుతూ ఉంటుంది, ఎదురుగానే ధైర్యం ఎటు ఉండదు. అయిపోయిన తర్వాత ఆ చూపుల్లో కోపం కనిపిస్తూ ఉంటుంది, మాటల్లో కోపం కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్కటి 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 మైనస్ కావాలని రైజ్ చేస్తారు. ఇక్కడ చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. నెక్స్ట్ స్టేజ్కి వచ్చేటప్పటికల్లా ఏమవుద్దంటే, ఓహో నువ్వు అసలు ఎక్కడున్నావు, ఎక్కడ మాట్లాడుతున్నావు అంటాడు దేవుడు. నీవు మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన అంతటినీ జాగ్రత్తగా చూసుకోను. జాగ్రత్తగా చూసుకునేది ఏం లేదు, ఆ జాగ్రత్తలో పడిపోతాము. కామెంట్లన్నీ దేవుడు వినేశాడు. నెక్స్ట్ ఇమ్మీడియట్గా బాబు ఒకసారి కింద అమ్మ ఎవరో ఎక్కువ మాట్లాడుతున్నాయా ఎలాంటి పనిష్మెంట్ ఏంటి అంటాడు దేవుడు. ఢబామని పడిపోతుంది. బ్లెస్సింగ్కి బదులుగా శిక్ష. శిక్ష వచ్చిన తర్వాత మారితే ఫైన్, మారపోతే ఎన్ని మార్లు గద్దించినను లోబడని వాడు హఠాత్తుగా నాశనమగును. వాక్యంలో ఉంది, నా సొంత మాట కాదు. వాక్యంలో కరెక్షన్స్ చేస్తాం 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 చేస్తాం, చేస్తే ఎంతకు వినరు. మేమైతే మాత్రం ప్రభా నీకు అప్పచెప్పేసాం, నీ ఇష్టం అంటాం. ఒక్కసారి అప్పచెప్తే ఇక తర్వాత బతుకు బస్ స్టాండే. అందుకనే ఆ పాత ఉందే, ఆ పాత పులిపిండి అది తీసేయాలి. అందుకే అంటాడు కదా మొదటి పేతురు 4వ అధ్యాయం మొదటి 3 వచనాలు చూస్తే, పోకిరీ చేష్టలు మొదలు, పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు. అది సంగతి. మొట్టమొదటిది ఏంటండి? పోకిరీ చేష్టలు, దురాశలు. దురాశ దుఃఖమునకు చేటు, సామెత మనకు తెలుసు. అయినప్పటికీ సరే దీపికను చూసావా నాకు మాత్రం లేదు అని అనుకుంటే అది పెద్ద దురాశ. దురాశ ఎవరికుంటే వాళ్ళకు ఉంటుంది. ముందు నేను ఒక్కటి మాత్రం ఒకటి ఖచ్చితంగా చెప్పగలను, ఎప్పుడు కూడా అవతల వాడి స్థితి ఏంటో తెలుసుకోవాలి, మన స్థితి ఏంటో తెలుసుకోవాలి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మన స్థితి మనం మర్చిపోకూడదు, అవతలవాడి స్థితితో మన కంపారిజన్ వద్దు. మనకు ఆశీర్వాదం కావాలంటే దేవుణ్ణి అడుగుదాం, దేవుడు ఇస్తాడు. కానీ మనం చాలాసార్లు ఏం చేస్తారంటే వాళ్ళకుంది మనకు లేదు, వాడి డ్రెస్ చూడు, నాకు పిల్లలు అంటారు అదిగో అమ్మాయి కొనుక్కుంది, నాకు అట్లాంటి డ్రెస్సే కావాలి. చాలాసార్లు ఈ దురాశ దుఃఖానికి చేటుగా మిగిలిపోద్ది. ఆ తర్వాత మద్యపానము. మద్యపానం అనగానే క్రిస్మస్ అనగానే క్రిస్మస్ ఫంక్షన్లు గుర్తొస్తాయి, క్రిస్మస్ పార్టీలు గుర్తొస్తాయి. క్రిస్మస్ పార్టీ అనగానే గ్లాసులు గల్లగల్ల కూడా బాగా గుర్తొస్తాయి. క్రిస్మస్ పొద్దున్నే చర్చికి వెళ్ళొస్తారు, సాయంత్రం అవగానే గ్లాసులు తీసుకొని బయలుదేరతారు. ఎందుకు వీళ్ళంతాను? వీళ్ళు క్రైస్తవులా? ఇది చెప్పుకోవడానికి ఆ క్రైస్తవత్వం దేవుడు దీనికోసం పెట్టాడా Christianity? అల్లరితో కూడిన ఆటపాటలు దేవుడు దానికోసం పిల్లల్ని పెంచమనలేదే. పిల్లల్ని సరిగ్గా పెంచగలిగే వాళ్ళే పిల్లల్ని కనాలి.
లేకపోతే అక్కర్లా. పిల్లల్ని పెంచలేని వాళ్ళకి పిల్లలు ఎందుకండి అసలు? పిల్లల్ని పెంచడం మన బాధ్యత. వాళ్ళని సక్రమంగా 90% సరిగ్గా తల్లిదండ్రులు పెంచినా 10% ఫ్రెండ్స్ వల్ల చెడిపోయే వాళ్ళు ఉంటారు. ఇక వాళ్ళ దౌర్భాగ్య బ్యాచ్ చాలా వదిలేయండి. లేకపోతే సాతానుడు పడేసి ఉంటాడు, ఓకే. కానీ ఇక్కడ చాలాసార్లు పిల్లలకి ముందంతా చెత్త చెదారం చూపిస్తారు, మళ్ళీ పిల్లలు చెడిపోయారని ఏడుస్తారు. ఎందుకు చూపిస్తారు, ఎందుకు ఏడుస్తారు? మీరు చూడకుండా కంట్రోల్లో ఉంటే పిల్లలు చూస్తారా? మీరు ఇంట్లో పెట్టించకుండా ఉంటే పిల్లలు పక్కింటికి వెళ్ళి చూసొస్తారా? లేదే. మీరు ఏం చూస్తారో ఏం నేర్పిస్తారో అదే వాళ్ళకి వస్తుంది. అల్లరితో కూడిన ఆటపాటలు మనకి వద్దు, క్రైస్తవ సమాజంలో మనకి వద్దు, దేవుని ముందు మనకి వద్దు. ఈ సినిమాలు సీరియళ్ళు చూసి పిల్లలు పాడయ్యే బ్రతుకులు మనకొద్దు. పిల్లల్ని సక్రమంగా పెంచుదాం. తరతరములకి ఆశీర్వాదాన్ని మొత్తుకుంటున్నారు. తరతరముల ఆశీర్వాదాలు రావాలంటే ఈ తరం నుంచి దానికి ప్రారంభం చేయాలి. హల్లెలూయా. ప్రారంభం లేకుండా మనం ఒట్టిగా తరాల ఆశీర్వాదం తరాల ఆశీర్వాదం అని ఎదురు కూర్చొని అరే సీరియల్ టైం అయిపోతుంది పెట్టి పెట్టి పెట్టని చపాతీ పిండి దాని ముందు కూర్చొని కలుపుకుంటే ఏమొస్తుంది ఆశీర్వాదం? ఏం రాదు. సీరియల్ వచ్చింది, లేడీ విలనిజం వస్తుంది కావాలంటే, ఇక వేరే ఏం రాదు. కాబట్టి ఆ విషయంలో మనం సరి చేసుకోవాలి. ఆ తర్వాత చేయదగని విగ్రహ పూజలు. ఆ తర్వాత వచనాల్లో మీరు చూస్తే దుర్వ్యాపారములో వీళ్ళు పాలుభాగస్తులు కావట్లేదని పక్కనోళ్ళు ఆశ్చర్యపోవాలంట. పక్కనోళ్ళు ఆశ్చర్యపోయేంతగా మన పరిస్థితి ఉండాలి. ఆమేన్. సో అటువంటి పరిస్థితుల్లోకి మనం మార్చబడాలి. అందుకే దేవుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు చూడండి ఒకసారి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం, గలేషియన్స్ 5th chapter 9th వర్స్లో చూస్తే, పులిసిన పిండి కొద్ది అయినను ముద్ద అంతయు పులిసివేయును, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలజేయును. 99 మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఒక్కటే మైనస్. ఆ ఒక్కటి చాలు చెడగొట్టేయడానికి, ఆ ఒక్కటి చాలు మనల్ని పారద్రోలడానికి, ఆ ఒక్కటి చాలు మనం నశింపజేయడానికి. ఆ ఒక్కదాన్ని విడిచిపెట్టేద్దాం ఈ రోజున. హల్లెలూయా. చాలా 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 ఇంపార్టెంట్. చాలాసార్లు చాలామంది ఈ ఒక్క విషయంలో పడిపోతూ ఉంటారు. అయితే ఆ మైనస్ ఏంటో ముందు రికగ్నైజ్ చేసుకోవాలి. ఆ మైనస్ ఏంటో రెక్టిఫై చేసుకోవాలంటే ముందు రికగ్నైజ్ చేసుకోవాలిగా, ఐడెంటిఫై చేయాలిగా. చేయకుండా ఉండి ఎట్లా చెప్పగలం? చేయకుండా మనం ఏం చెప్పలేం. ముందుగా ఎక్కడ ఏ పాయింట్ మనకి బ్లాక్గా మిగిలిపోయిందో తెలుసుకోవాలి. ఇంట్లో లేడీస్ అయితే ఏ కూరలో ఉప్పు ఎక్కువైందో, ఏ కూరలో కారం తక్కువైందో తెలియాలి. లేకపోతే జెంట్స్ అయితే కారులో ఏ టైర్లో గాలి తక్కువైందో, ఏది పంచర్ అయిందో తెలుసుకోవాలి. అట్లా కాని పక్షంలో మన మైనస్ మనకి గుర్తు తెలియదు, దాన్ని ఓవర్కమ్ అయ్యే ప్రసక్తి లేదు. ఓయ్ మనం అసలు హీరోయిన్లు అనుకుంటాం. అయితే మనం చేసిన గొప్ప కార్యాలు ఏంటయ్యా అంటే, ఒక తప్పు చేసి దానికి ఒకసారి కాలు ఎట్లా ఎగరేస్తారు. చేసిందే తప్పు, మళ్ళీ దానికి నేనైతే నా అస్సలు వాడినా అంటారనమాట. అంటే ఏంటి, మనమైతే ఏమైనా ఊరికి దాదాలమా, లేకపోతే ఊరికి ఏమైనా రాజులమా? మనకన్నా గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. తాడిని తన్నేవాడు ఉంటే వాడు తలను తన్నేవాడు ఉంటాడు, జాగ్రత్త.
చాలాసార్లు ఇట్లా మన యొక్క తప్పులు మనకి గొప్పవిగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ముందు దేవుణ్ణి అడగాలి, ప్రభువా నా మైనస్ ఎక్కడా, నా బలహీనత ఎక్కడా, నేను ఎక్కడ పడిపోతున్నాను తండ్రి, దానిలోంచి నన్ను బయటిది, దానిలోంచి నన్ను బయటిది, అప్పుడు బాగుపడతాం. నిర్గమకాండం 12వ అధ్యాయం 15వ వచనంలో కనుక మనం చూసినట్లయితే, ఎక్సోడస్ 12 chapter 15th verse, 7 దినములు పులియని రొట్టెలను తినవలెను, మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను. మొదటి దినము మొదలుకొని 7వ దినము వరకు పులిసిన దానిని ప్రతి మనుష్యుడు ఇశ్రాయేల్లో నుండి కొట్టివేయబడును. ఈ రోజు ఫస్ట్ రోజుగా మనం ప్రారంభించు పులిసిన పిండి పడేయడానికి ఈ రోజు మనకి మొదటి రోజు. ఏ రోజైతే క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయ్యిందో ఈ రోజు మనకి మొదటి రోజు. ఈ రోజు మొదలుకొని ఫస్ట్ డే మన ఇంట్లో ఒకవేళ బాటిల్స్, సిగరెట్ ప్యాకెట్లు ఏమన్నా ఉంటే బయటికి విసిరేయాలి. ఒకవేళ పాతకాలంలో ఆ పాత మధుర జ్ఞాపకాలుగా లవ్ లెటర్లు, పనికిమాలిన ఎస్ఎంఎస్లు ఏమైనా ఉంటే డిలీట్ చేసి పడేయాలి. లేకపోతే అర్జెంటుగా చెత్త ఫోన్ నెంబర్లు ఏమైనా ఉంటే వాటిని తీసేసి పడేయాలి, పక్కన పడేయాలి. లేకపోతే ఇంకా ఏమన్నా పనికి మాలిన ఈమెయిల్స్, చెత్త చెదారం ఉంటే వాటినన్నింటినీ తీసుకెళ్ళి ట్రాష్ బ్యాగ్లో కూడా ఉండకుండా పడేయాలి, పూర్తిగా డిలీట్ చేసేయాలి. ఎందుకంటే ఆ బ్లాక్స్గా మిగిలిపోయి ఉన్నాయే ప్రతిసారి చెప్తానే ఉన్నాను, పడేస్తున్నారు మళ్ళీ తెచ్చుకుంటున్నారు, పడేస్తున్నారు మళ్ళీ తెచ్చుకుంటున్నారు, పడేస్తున్నారు మళ్ళీ ఇష్టంగా ప్రేమగా కుండీలో నాటుకుంటున్నారు. అవి వదులుకొందే ఆశీర్వాదం రాదు. తినవలసింది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చు, అదియు కాక మరి ఏ పనియు చేయకూడదు. ఏ పని చేయకూడదు అంటే సోమరిపోతుల్లా కూర్చోమని కాదు సుమా. ఏ పని చేయకూడదంటే చెయ్యదగని పనులు ఏవి చెయ్యకూడదు. ఫస్ట్ రోజు ఈ రోజు సాయంత్రంలోపు ఎక్కడ ఉన్నాయి మొత్తం అన్ని పగలగొట్టబడునుగాక యేసునామంలో, ఆమేన్. ఎక్కడ ఉన్న చెత్త చెదారం త్రోసివేయబడునుగాక యేసునామంలో, ఆమేన్. ఆ తర్వాత అక్కడ నుంచి 7 దినాల పాటు ముందు కంట్రోల్ your self. Comment చేయడానికి నోరొచ్చేస్తే ఆపేసుకోవాలి, ఎస్ఎంఎస్ చేయడానికి చెయ్యి వచ్చేస్తుంటే చెయ్యి ఆపేసుకోవాలి, లేకపోతే మెయిల్ చేయడానికి ప్రాణం లాగేస్తుంటే, చాటింగ్ చేయాలని లాగేస్తుంటే కంట్రోల్లో పెట్టుకోగలగాలి, లేకపోతే కలవడానికి మనసు తోసేస్తుంటే ఆగిపోయి కట్టేసుకొని సెలేసుకొని పాతుకుపోవాలి యేసునామంలో. అప్పుడు మొదలవుద్ది బ్రేకింగ్ the yoke, అప్పుడు మొదలవుద్ది అద్భుత కార్యం ఇక్కడ. అందుకనే 7వ దినం వచ్చే వరకు కూడా ఈ విషయంలో కంప్లీట్గా ఓవర్కమ్ అవ్వాలి. అయిన తర్వాత ఒక మాట చెప్తున్నాడు చూడండి ఒకసారి 19వ వచనంలో, పులిసిన దాన్ని తినివాడు అన్యుడే కానీ దేశంలో పుట్టినవాడే కానీ ఇశ్రాయేలుల సమాజంలో నుండక కొట్టి వేయబడును. నేను ఈ మాట చెప్పిన తర్వాత కూడా చేశారంటే చస్తారు అని చెప్తున్నాడు దేవుడు. పస్కా పండుగని ఆచరించేటప్పుడు ఉండవలసినటువంటి కట్టడల విధుల గురించి ఇక్కడ ప్రస్ఫుటంగా మనకి బోధిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారయ్యా అంటే ఆ పొంగినదేది ఉండకూడదు, 7 దినములు తినకూడదు, 8వ రోజు స్టార్ట్ చేయొచ్చు అని అడుగుతారేమో. ఎందుకంటే చాలామంది గనులు ఉంటారు. ఎందుకంటే దేవుడు చెప్పిన వాక్యం కరెక్ట్గా తీసుకోవాలి. ఒక్కసారి మొదలు పెట్టిన దాన్ని కొనసాగించాలి. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. మొదలుపెట్టిన దాన్ని కంటిన్యూ చేయాలి కానీ మధ్యలో ఆపడానికి కాదు దేవుడు మనకు పెట్టింది. మొదలుపెట్టింది కొనసాగించాలి, మధ్యలో ఆపేసేది కాదు. ఇప్పటి వరకు చాలామంది నేను బ్లాక్స్ గురించి చెప్తా ఉంటే ఆ సమయంలో సరి చేసుకుంటున్నారు, కానీ తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ తెచ్చుకుంటారు ఇష్టంగా. ఏం లేదు పడేయమంటే పక్కన ఇంట్లో ఉన్న పక్కన పూల కుండీలో పడేస్తారు, మళ్ళీ తెచ్చుకుంటారు. లేదంటే నాటి పెట్టేసి రోజు నీళ్ళు పోస్తారు. Missing your blessings because of the blocks. అందుకనే దేవుడు చెప్తున్నాడు కదా, ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళు ఉన్నప్పుడు 26వ వచనంలో అంటారు చూడండి ఒక మాట, మరియు మీ కుమారులు మీ ఆచరించు ఈ ఆచారం ఏమిటని మేము అడుగునప్పుడు, ఇది యెహోవాకు పస్కా బలి, మా జీవితాన్ని మేము ప్రభువుకి సంపూర్ణ యాగముగా సమర్పణ చేసుకుంటున్నాం. అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారము చేసిరి. మాటకి లోబడనల్లని ప్రజలు, ఎదురాడు ప్రజలు, తిరుగుబాటు చేయి ప్రజలు, మూడు రకాలైన వాళ్ళు కూడా ఎప్పుడైతే పొంగింది పారవేశారో తలలు వంచి నమస్కారం చేసేటటువంటి విధేయత వచ్చింది. హల్లెలూయా. అప్పుడు దాకా చెప్పిన మాట వినలా, అప్పుడు దాకా చెప్పిన దానికి లోబడలేదు. కానీ ఎప్పుడైతే పొంగింది పారవేశారో, ఎప్పుడైతే పులిసిన పిండి తీసేశారో, ఎప్పుడైతే మైనస్ని ఓవర్కమ్ చేయారో, ఎప్పుడైతే అట్రాక్షన్ నుంచి బయటకు వచ్చారో, ఎప్పుడైతే సిన్ నుంచి పూర్తిగా బయటకు తొలగించబడ్డారో, ఎప్పుడైతే బ్లాక్స్ని బ్రేక్ చేయగలిగారో, అప్పుడొచ్చింది తలలు వంచి నమస్కారం చేసే విధేయత. అప్పుడు వచ్చింది దేవుని యొక్క దీవెన. అప్పుడు వచ్చింది తరతరములకి వచ్చే ఆశీర్వాదం. మీ కుమారులు మిమ్మల్ని ఏమని అడగాలి? ఏం చేస్తున్నారు నాన్న, ఏం చేస్తున్నావు daddy, why we have to do this అని అడగగలగాలి. ఎప్పుడు అడుగుతారు? మనం చేస్తే అడుగుతారు. మనం చేయనంత కాలం జరగదు. మీరు చేస్తే అడుగుతారు. తండ్రులుగా మీరున్నారు, మీరు కరెక్ట్గా ఉంటే మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతారు ఇది ఎందుకు చేయాలని. అంతేగాని మా డాడీ సంగతి మాకు తెలుసులేరా ఏమనుకోడు, ఆయన సంగతి తెలుసుగా, సాయంత్రం వేస్తాడు, ఏం కాదు రేపు మనం అంటే ఊరుకుంటామా ఏంటి, రేపు నేను కూడా అంటాను అని కొడుకు అనేటట్లుగా తండ్రి ఉండకూడదు. తండ్రి ఎట్లా ఉంటాడంటే he should stand as a role model for the family. తండ్రులు అక్కడ ఘనంగా నిలబడాలి. తల్లులు కూడా మా అమ్మ ఈ పని చెయ్యదు, మా అమ్మ ఈ మాట అందు. నాకు తెలిసినటువంటి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా మంచి ప్రార్థనా పరురాలు, కానీ ఏం చేస్తుందంటే she has a habit of commenting others. పద్దాకి ఎవరో ఒకరిని ఏదో ఒకటి అంటానే ఉంటుంది. అదే సంగతి కొడుకుకి కూతురికి కూడా వచ్చింది. అసలు ముగ్గురు కూర్చొని అదే పనిలో ఉంటారు ఎప్పుడు. నేనన్న భలే బాగా నేర్పించావమ్మా అని. అదే కదక్క మాకు టైంపాస్ అంటది, ఇదే టైంపాస్ అంట. కొడుకు కూతురు తల్లి ముగ్గురు కూర్చొని ఏం పని లేదు, అదే పనిలో ఉంటారు పొద్దున్న సాయం దాకా. ఎవరు ఏం లేదు, బాగా పైనుంచి డబ్బులు వస్తున్నాయి, కూర్చొని హ్యాపీగా తింటారు. వాళ్ళ నాన్న ఫారెన్లో ఉన్నాడు, కావాల్సినంత పంపిస్తూ ఉంటాడు, హ్యాపీగా తింటూ ఉంటారు, పొద్దాక అదే పనిలో ఉంటారు. వచ్చిన దగ్గర నుంచి నీకు సంగతి తెలుసా, ఇప్పుడే అందిన తాజా వార్త అంటే ఇట్లాంటి మ్యాటర్ చెప్పుకుంటూ ఉంటారు. ఇది కాదు మనం మన పిల్లలకి ఇచ్చేది.
ఇది కాదు మనం ఇవ్వాల్సింది. పరిశుద్ధ గ్రంథాన్ని పిల్లలకి ఒక బహుమానంగా మనం ఇవ్వగలిగి ఉండాలి. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని మనం ఒక దీవెనగా ఇవ్వగలిగి ఉండాలి. అదేవిధంగా మన జీవితంలో ఉన్న ఆశీర్వాదం కన్నా మిన్నైన దీవెన పిల్లల జీవితంలో కుమ్మరించబడాలి. మనకన్నా మంచి స్టేటస్లో పిల్లలు ఉండాలి. మనకన్నా బెస్ట్ ఫినాన్సెస్ని పిల్లలకి ఇవ్వగలగాలి. వీటన్నిటి కోసం ప్లాన్ చేసుకునే మనం మన జీవితంలో కన్నా గొప్ప ఆత్మీయ స్థితిలో పిల్లలు నడబట్టడానికి, వాళ్ళని స్థిరపరచడానికి మన ప్రయత్నాలు ఎంతవరకు కొనసాగుతున్నాయి? చాలా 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 ఇంపార్టెంట్. వాళ్ళని ఏ స్థితిలోనికి తీసుకొని వెళ్తున్నాం, ఎట్లాంటిది ఇస్తున్నాం? ఈ రోజున ఒక తాగుబోతు తండ్రి కొడుక్కి చెడ్డ క్యారెక్టర్ ఇస్తాడు, ఒక దొంగ తండ్రి కొడుకు మీద శాపాలు తెచ్చిస్తాడు, ఒక వ్యభిచారి తండ్రి పిల్లల జీవితంలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాడు. ఈ రోజున కావాల్సింది ఏంటంటే మంచి కుటుంబాలు కావాలి. ఆమేన్. మంచి దీవెనకరమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితంలోకి దిగి రావాలి. రావాలి అంటే మనం ప్రయత్నాలు చేయాలి. మీ కుమారులు ఏమని అడగాలి మిమ్మల్ని, ఇది ఏంటి అని అడగాలి. అడగగలిగే పరిస్థితిలో ఈ రోజున తండ్రులు ఉన్నారా? ఇక్కడ కనుక మీరు చూస్తే తల్లులైనా తండ్రులైనా సరే ఏ రకంగా కనిపిస్తున్నారంటే లోబడనల్లని వారు, ఎదురాడే స్వభావం కలిగిన వారు, తిరుగుబాటు స్వభావం కలిగిన వాళ్ళు. ఈ మూడు నుంచి తీసేయాలంటే ముందుగా పులిపిండి తీసివేయాలి. ముందుగా పులిపిండి నుంచి పూర్తి విడుదల రావాలి. ఏ పులిపిండి మన జీవితంలో బ్లాక్గా మారిపోయిందో, ఏ పులిపిండి మనకు ఆశీర్వాదం రాకుండా అడ్డుకుంటుందో, ఏ పులిపిండి మన జీవితాన్ని గలిబిలి చేస్తుందో, ఏ పులిపిండి మన బిడ్డలకి దీవెన రాకుండా అడ్డుకుంటుందో, ఆ పులిపిండి ఈ రోజుతో తీసివేయునుగాక యేసునామములో. ఈ రోజు మొదలుకొని ఆ పులిపిండి పారవేయటం మొదలు పెట్టండి. మీలో ఎంతమంది ఈ రోజున పులిపిండి తీసేయడానికి డిసైడ్ చేసుకున్నారు? వారం రోజులు ఇది మనకొక కట్టడగా నియమించుకున్నాం, ఒక విధిగా మనం నియమించుకున్నాం. ఈ రోజుతో ఈరోజు మొదలు పెడదాం. పొంగింది పారవేద్దాం, పులిపిండిని పారవేద్దాం. స్త్రీలైనా పురుషులైనా సరే ఒక్క నిమిషం తలలు వంచి మీరందరూ ప్రార్థన చేసుకోండి. మహోన్నతుడ, పరిశుద్ధుడ, గొప్ప దేవుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మాతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రం. పులిసిన పిండి తీసివేయడానికి మేమందరము నిర్ణయించుకుని ఉన్నాము నాయన. ఈ రోజుతో తండ్రి ఎంతమంది చెయ్యెత్తరో తండ్రి, వాళ్ళ జీవితంలో పులిపిండి నజరేయుడైన యేసు నామములో పారవేయబడునుగాక. వారిలో ఏ ఒక్కరు కూడా ఇక మిగిల్చుకొని ఉండటానికి వీల్లేదు నాయన. అది ఎట్టిదైనా సరే, అది దొంగతనమైన, అది వ్యభిచారమైన, అది మోసమైన, అది అబద్ధపు సాక్ష్యమైన, అది కామెంటింగ్ నేచర్ అయినా, అది ఎట్టిదైనప్పటికీ తండ్రి యేసు నామములో విరగొట్టబడునుగాక. I break the blocks in Jesus name, Master God. ఈ రోజు మొదలుకొని తండ్రి మీ రక్తంతో వాళ్ళని కడిగి పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాను. ముడత కళంకము డాగు లేకుండా పూర్తిగా పరిశుద్ధపరిచి నాయన వాళ్ళ జీవితంలో ప్రభా ఒక గొప్ప ఆశీర్వాదం ఇచ్చి నాయన బలలో పాల్గొనబోతున్నారు ప్రభా. అయా కడగబడినటువంటి హృదయంలో పాల్గొనబడాలి, గొప్ప దీవెన పొందాలి. అట్టి పరిస్థితిని వాళ్ళకు అనుగ్రహించమని మీరు అనుగ్రహించిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు కోటాను కోట్ల వందనాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మన జీవితంలో ఉన్న పులిపిండిని పూర్తిగా తీసివేసి ఆయన చేతిలో ఒక నూతన సృష్టిగా మార్చబడి ఆయన యొక్క గొప్ప దీవెన ఆశీర్వాదములు మన తరతరముల వరకు నింపు వరకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
My address, Jehovah Jireh Ministries, road number 8, Habsiguda, opposite Bhashyam School, Hyderabad.
మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar.
9949513703. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.